కిరణ్ కుమార్ రెడ్డి గారు నేను పక్క జిల్లా వాసిని ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే అన్నమయ్య జిల్లా కిరణ్ కుమార్ రెడ్డి అదే మరిగా బాలసుబ్రహ్మణ్యం చెప్పుకున్నారు వాళ్ళిద్దరిని పార్లమెంట్ లో అసెంబ్లీలో గెలిపించండి మళ్ళీ జిల్లాలన్నీ కూడా మీకు జరిగిన అన్యాయాన్ని సమీక్షించి ఎవరికి అన్యాయం జరగకుండా ఒక పక్క రాజంపేట కేంద్రంగా జిల్లా కావాలి ఇప్పుడు ఇచ్చిన రాయి చోటి అన్యాయం జరగకుండా చూడాలి మదరపల్లి అక్కడ ప్రజల అభిష్టం ఏ విధంగా చేయాలో చేసి ముగ్గురికి న్యాయం చేసే బాయి తమ ఆదరి మీ అందరికా ఇస్తున్నా సిద్ధమా తమిళ్ళు మీకు జిల్లా కావాలి ఇప్పుడు మీరు అభ్యర్థులు గెలిపిస్తామంటే గట్టిగా చాపట్లు కూడా చెప్పండి గెలిపిస్తామని ఎప్పుడు కూడా ప్రజాభిప్రాయం ప్రకారం పరిపాలన జరగాలి అధికారం ఉందని అధికార మతంతో ఇష్టానుసారంగా రాజకీయం చేస్తే ఇదే జరుగుతుంది అదే ప్రజా తిరుగుబాటు ఆ తిరుగుబాటు నేను చాలా స్పష్టంగా ఈ రాజ్యంపేటలో చూస్తున్నా ఇది చూసిన తర్వాత అనిపిస్తా ఉంది రాయలసీమలో తిరుగుబాటు ప్రారంభమైంది అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం డ్రామా కంపెనీ మూసేబడుతుంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు రెండు వేల పద్నాలుగులో శివ రాజకీయం అవునా కాదా రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని గొడ్డలతో చంపి రాజకీయం చేశారవునా కాదా అని అడుగుతున్నా తమలో నేను అడుగుతున్నా ఊకెల్ బాబాయ్ ఊకెల్ బాబాయ్ ఊకెల్ బాబాయ్ తెలిస్తే చేయలు పైకెత్తండి జగన్మోహన్ రెడ్డి తెలియదంట దేవుడికే తెలుసంట జగన్మోహన్ రెడ్డి చెవులో చెప్పండి గట్టిగా మీరంతా గట్టిగా చాపట్లు కూడా చెప్పండి జగన్మోహన్ రెడ్డి నాటకాలు ఆపమని గట్టిగా చాపట్లు కూడా చెప్పండి ఎందుకంటే తమ్ముళ్ళు బాధేస్తుంది ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత ఉండాలి పోయిన ఎలక్షన్ లో కోడి కత్తి డ్రామా ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ లో ఆ గులకరాయి మేమే వేయించామంట రోజు రోజుకు గాయం పెద్దలతో ఉంది మానడం అనేది అది దానికి ట్రీట్మెంట్ మీరు ఇవ్వాలి ఆ ట్రీట్మెంట్ రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత మీ పైన ఉందని మిమ్మల్ని కోరుతున్నా ఇక్కడ జిల్లా కేంద్రం వస్తే మెడికల్ కాలేజ్ వస్తుంది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి జిల్లా కేంద్రం చేసి రాజంపేటని ఒక మంచి నగరంగా తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత మెడికల్ కాలేజీ కూడా ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి ఆమె ఇస్తున్నాం ఇది కాకుండా తమలో ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక నాలుగైదు సమస్యలు చెప్పారు ఈ రోజు ఇక్కడికి వచ్చి అన్నమయ్య ప్రాజెక్టు పింఛా ప్రాజెక్టులు పూర్తి చేయడం అక్కడ ఉండే బాధితులకు అందరికీ అన్యాయం చేయడం మాచుపల్లి బ్రిడ్జిని పూర్తి చేయడం ఓబిలి టంగుటూరు హై లెవెల్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జర్రికోన ప్రాజెక్ట్ నుంచి సుండిపల్లి మండలానికి త్రాగునీరు సాగునీరు ఇవ్వడం గాలేరు నగిరి కాలవల్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది గాలేరు నగిరి కాలువ పూర్తి అయితే కృష్ణా జలాలు ఇక్కడికి వస్తాయి అది చేసే తమ మాదని మీ అందరికీ కోరుకుంటున్నా ఆ రోజు కూడా మీరు చూస్తే విభజన తర్వాత ఒంటిమిట్టని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక బ్రహ్మాండంగా రామాలయాన్ని అభివృద్ధి చేసి తిరుపతి అడాప్ట్ చేసుకుని తిరుపతి తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో అన్ని విధాలా అభివృద్ధి చేశాం అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఈ రోజు మీ ఉత్సాహం చూశాను మీ అభిమానం చూశాం మేము సూపర్ సిక్స్ తో మేము ముందుకు వస్తున్నాం ఒకటి యువతకు యువగళం కింద ముందుకు వస్తున్నాం మా ఆడబిడ్డలకి మహాశక్తి కింద ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి పదహైదు వందల రూపాయలు ఇస్తాం అదే సమయంలో ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తాం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ధరలు పెరిగాయి కాబట్టి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడిచ్చి మా ఆడబిడ్డలను ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాకుండా డాక్రా సంఘాలకి పది లక్షల వరకు ఉచిత రుణాల్ని అంటే వడ్డీ లేని రుణాలను ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నాను ఇది కాకుండా రైతుల కోసమే కాకుండా పేదవాళ్ళందరికీ ఇంటి జాగాలు ఇస్తాం ఇండ్లు కట్టిస్తాం ఈ జగన్ కట్టండి గూళ్ళు కట్టాడు ఊళ్ళు కాదు తెలుగుదేశం టికో ఇళ్ళు కట్టాం ఈరోజు ఆమె ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి రెండు మూడు సెంట్లు ఇంటి జాగా ఇచ్చి ఇళ్ళు లేని ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించే బావి తీసుకుంటాం ఇది కాకుండా పింఛన్లు అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తాం పింఛను ఏప్రిల్ నుంచి ప్రారంభిస్తాం మూడు నెలలు బకాయిలు కూడా జూలైలో ఇస్తారని అందరికి హామీ ఇస్తూ వాళ్ళ ఇంటి దగ్గరనే పింఛని ఇస్తాం మొదల తారీఖునే ఇస్తాం కొంతమంది కావాలని తెలుగుదేశంలో ఉన్నారని ప్రతిపక్షాల్లో ఉన్నారని పింఛన్లు చేశారు వాళ్ళందరికి కూడా ఆటోమేటిక్ గా ఎవరైతే పింఛన్ది చేశారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇంకో పక్క మీ ఉత్సాహం చూశాను నేను రాబోయే రోజుల్లో ఊటే హామీ ఇచ్చాను ఇద్దరు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాకుండా గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎప్పటికప్పుడు మేము చర్చించుకుంటాం మీకు న్యాయం చేస్తాం ఈ రోజు మీ ఉత్సాహం మాకెప్పుడు కళ్ళ ముద్ర కనపడొస్తుంది ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు ఇంత ఉత్సాహం చూపిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు హలో ఏపీ బాయ్ బాయ్ జగన్ హలో ఏపీ Hello AP Hello AP Okay thank you, you Andariki namaskaram